నడువు నడువు నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక. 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 కాంగిరేసు జెండలమా కాంగిరేసు జెండలమా కాంగిరేసు జెండలమా కాంగిరేసు జెండలమా కాంగిరేసు జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక. కాంగిరేసు జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక. గురుతుల గుర్తుంచుకో రామక, చేయిని గుర్తుంచుకో రామక. గురుతుల గుర్తుంచుకో రామక, చేయిని గుర్తుంచుకో రామక. మన సుదర్శన్ అన్న చూడు రామక, ఎంత మంచి పనులు చేసే రామక. సుదర్శన్ అన్న చూడు రామక, ఎంత మంచి పనులు చేసే రామక. మనకు అండగున్నడే రామక, మన తోడై నడిచెనే రామక. మనకు అండగున్నడే రామక, మన తోడై నడిచెనే రామక. కాంగిరేసు జెండలమా కాంగిరేసు జెండలమా కాంగిరేసు జెండలమా కాంగిరేసు జెండలమా కాంగిరేసు జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక. కాంగిరేసు జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక. గురుతుల గుర్తుంచుకో రామక, చేయిని గుర్తుంచుకో రామక. గురుతుల గుర్తుంచుకో రామక, చేయిని గుర్తుంచుకో రామక. బోధన్ గడ్డ మీద రామక, కాంగిరేసు జెండలే రామక. బోధన్ గడ్డ మీద రామక, కాంగిరేసు జెండలే రామక. పొద్దుటూరి సుదర్శనన్న రామక, బాట బట్టి నడువవే రామక. పొద్దుటూరి సుదర్శనన్న రామక.
పరిస్థితులకు వచ్చినాయి. అది గవర్నమెంట్ దృష్టికి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీలో డిసిషన్ తీసుకున్నారు. ఎవరైతే గంజాయి అమ్ముతారో పీడీ యాక్ట్ బెయిల్ రాకుండా పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతూ ఉంది. తాగే వాళ్ళకు కూడా యువకులకు నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మంచి సాంప్రదాయం కాదు గంజాయి కానీ వేరే మత్తు పదార్థాలు కానీ.
వేస్ట్ మీరు యూజ్ చేస్తే రేపు కేసులు అయినాక ఎవ్వరు చెప్పిన వినే పరిస్థితులు లేవు. కాబట్టి మీరు అవన్నీ మానుకుంటే బాగుంటుందని నేను నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ప్రజలకు, యువకులకు, అమ్మే వాళ్లకు, కార్డ్స్ ఆడే వాళ్లకు అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. రేపు మా పిల్లడు మీ పిల్లడు అని చెప్పినా నా చేతులు ఏముండదు. అది పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయట కాబట్టి తప్పనిసరిగా ప్రకాష్పేటలో కూడా గంజాయి కినాల్ పైన నైట్ టెన్ టు వన్ వరకు నడుస్తూ ఉన్నది. ఓల్డ్ సిటీలో మటకలు నడుస్తూ ఉన్నాయి. ఇవన్నీ రేపటి నుంచి స్ట్రిక్ట్గా చేస్తారు. కేసులు అయితే కౌన్సిలర్ కానీ చైర్మన్ కానీ మేము ఎవ్వరు కూడా మా దగ్గరకు వస్తే మా చేతులు ఏమున్నాయి. కాబట్టి మరి మీ అందరికీ నేను ఒక పెద్ద మనిషిగా రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను. అదేవిధంగా రైతులు మొన్న ఏదైతే గాలి వానకొచ్చి మూడు వందల అరవై పోల్స్ పడిపోయి ట్రాన్స్ఫార్మర్లు పోయినాయే, బహుశా రేపటి వరకు అవన్నీ రెక్టిఫై అవుతాయి, మీ కరెంటు కనెక్షన్స్ వస్తాయి. ఇవన్నీ చేస్తూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ విలేజ్లు విజిట్ చేయాలి. ఏ రైతుకు ఎక్కడ ఏం కావాలని పంటలు విజిట్ చేసిన తర్వాత వాటర్ కావాలన్నా, సీడ్ కావాలన్నా, ఫర్టిలైజర్ కావాలన్నా. అదేవిధంగా ఇప్పుడు రివ్యూ చేస్తూ ఉన్నాం. కొన్ని సొసైటీలలో కొందరు ఫర్టిలైజర్ అమ్ముకున్నారు, రైతులకు ఇచ్చే ఫర్టిలైజర్ అని తెలుస్తూ ఉంది. దాని మీద కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచినాము, దానిపైన కూడా పెద్ద యాక్షన్ తీసుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం. సొసైటీ అవి కూడా అమ్ముకున్నారట కొందరు. చైర్మన్లు అంటే ఏడుస్తారు కానీ.